Power star Pawan Kalyan ఇప్పుడు ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గా బిజీ కావడంతో ఆయన సంతకం చేసిన సినిమాల సంగతి ఏంటి అనే చర్చ మొదలైంది. సోషల్ మీడియాలో అయితే దీని గురించి ఎన్నో వార్తలు వస్తున్నాయి. అటు ఫ్యాన్స్ కి ఇటు సినీ జనాలకు ఏ విధమైన క్లారిటీ రావడం లేదు. ఇక Pawan Kalyan మళ్లీ సినిమాల మీద ఫోకస్ చేసే అవకాశం ఉందనే వార్తలు వినపడుతున్నాయి. ఇటీవల ఆయన ఒప్పుకున్న సినిమాలకు సంబంధించిన నిర్మాతలు, దర్శకులు ఆయన్ని కలుస్తున్నారు. తాజాగా మరో నిర్మాత కూడా పవన్ ను కలిశారు. అమరావతిలో Pawan Kalyan ను కలిసిన ఆయన Pawan Kalyan fans కి గుడ్ న్యూస్ చెప్పారు. అలాగే ఇటీవల చెట్లు నరకడంపై Pawan Kalyan చేసిన కామెంట్స్ పై కూడా రవిశంకర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. అల్లు అర్జున్ గురించి గానీ పుష్ప సినిమా గురించి గానీ Pawan Kalyan వ్యాఖ్యలు చేయలేదని అన్నారు. ఇటీవలే Pawan Kalyan ను కలిశారని, త్వరలోనే ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ ను ప్రారంభించనున్నామని తెలిపారు. డిసెంబర్, జనవరి నాటికి చిత్రీకరణను పూర్తి చేయాలని ప్లాన్ చేసుకున్నామని ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ చెప్పారు. సెప్టెంబర్ 2న పవన్ పుట్టినరోజు సందర్భంగా మా టీం నుంచి సర్ప్రైజ్ ఖచ్చితంగా ఉంటుందన్నారు ఆయన. ఇక పవన్ వ్యాఖ్యల గురించి మాట్లాడిన ఆయన చెట్ల నరికివేత, స్మగ్లింగ్ గురించి ఇటీవల Pawan Kalyan మాట్లాడిన వ్యాఖ్యలు పుష్ప 2ను ఉద్దేశించినవి కాదని స్పష్టం చేశారు. పవన్ ఎప్పుడూ కావాలని అలా మాట్లాడరన్నారు రవిశంకర్. మెగా ఫ్యామిలీ అంతా ఒకటేనని అన్నారు రవిశంకర్. పుష్ప 2 సినిమా డిసెంబర్ 6న ఖచ్చితంగా విడుదలవుతుందని ఆయన పేర్కొన్నారు. అటు ఓజీ సినిమా గురించి కూడా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. హరిహర వీరమల్లు సినిమా సగానికి పైగా షూటింగ్ పూర్తయినా ఎప్పుడు విడుదలవుతుందో క్లారిటీ రావడం లేదు.